అందరూ అంటారు నన్ను బాగా కార్లలో తిరుగుతాడు ఈయనకేమని. అంటే మొన్న నేను పలాసకి వెళ్ళాను, నా విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యాను, తొమ్మిది వందల కిలోమీటర్లు కార్లో.
హ్మ్. వా! కార్‌లో.
ఆరు రోజులు క్యాంప్ అది, Palasa, Manyam district, Vizianagaram district. Full fever అండి, థ్రోట్ ఇన్ఫెక్షన్. అసలు విజిట్ చేసే పరిస్థితి లేదండి నాకు. చాలా ఇంత దూరం నుంచి వచ్చి నేను రెస్ట్ తీసుకొని ఇక్కడ పండుకుంటే ఎట్లా అని సెలైన్ బాటిల్ ఎక్కించుకున్నాను. ఆరు రోజులు ట్యాబ్లెట్ల మీద నేను విజిట్ చేశానండి. దాదాపు నూట ఎనిమిది విజిట్స్ ఎన్నో చేశాను ఆరు రోజులు.
ఓహ్! హ్మ్.
ఒక ఆయన ఎవరు బాగలేదు సార్ రాలేదు అని చెప్పి చెప్పారు.
హ్మ్.
సెలైన్ ఎక్కించుకొని అయినా రావాలండి
అవన్నీ కుదరవు. సెలైన్ ఎక్కించుకొని అయినా సరే రావాల్సిందే వెనకబడి.
అంటే నేను ఎక్కించుకొని అప్పుడు నా థాట్ అది. ఎందుకంటే సెలైన్ ఎక్కించుకొని అయినా నేను ఉండేది టూ డేస్ అండి, మీరు వస్తే కదా నేను ఎక్కడెక్కడ సమస్యలు పరిష్కరించుకుంటా ముందుకు పోగలను.
ఆ! ఆ!
కొన్ని కొన్ని అట్లా వచ్చింది that's all.
మీ ఇన్‌స్టింక్ట్ అది ఉంది కాబట్టి అది వచ్చేసింది డైరెక్ట్‌గా. అంతే. ఆ!
అంతేగాని నేనేం ఆ విషయం అనాలో ఎప్పుడు అనలే. మరి త్రీ అండ్ హాఫ్ ఇయర్లో ఆ రోజు నేను పెట్టించుకున్నా కాబట్టి నేను అనాల్సిన పరిస్థితి వచ్చింది అట్లా.